నమ్మి చెడు పనులు చేస్తూ ఉంటారు. చనిపోయే వరకు వారు ఎక్కువ బాధల్లోనే మునిగిపోతారు. కోరికలు, భోగాలను అనుభవిస్తూ అదే ఎప్పటికీ ఉండే సుఖమని భావిస్తారు. వారు ఆశ అనే తాడుతో ఎల్లప్పుడూ బంధించబడుతూ ఉంటారు. కోరిక, కోపాలకు లోనై ఇంద్రియాల తృప్తి కోసం వారు తప్పు మార్గాల్లో డబ్బు సంపాదిస్తూ ఉంటారు. రాక్షస స్వభావం కలవారు తెలివి తక్కువతనంతో ఇలా అనుకుంటూ ఉంటారు: నేనిప్పటికే చాలా పొందాను, ఇంకా చాలా కోరికలు తీర్చుకోగలను. ఇప్పటికే నా దగ్గర ఎంతో డబ్బు ఉంది, భవిష్యత్తులో ఇంకా సంపాదించగలను. నేను నా శత్రువులను చంపాను, ఇతర శత్రువులను కూడా చంపగలను. నేను అన్నిటికీ అధిపతిని, అన్నిటినీ అనుభవిస్తాను. నేను బలవంతుణ్ణి, సుఖంగా ఉన్నవాడిని, నేను అదృష్టవంతుణ్ణి, గొప్ప బంధువులు కలవాణ్ణి, నాతో సమానమైన వాడు ఎవరూ లేరు. నేను యజ్ఞాలు చేయగలను, దానాలు చేయగలను, ఇష్టం వచ్చినట్లు ఆనందించగలను అని అనుకుంటూ తెలివి తక్కువతనంలో భ్రమలో జీవిస్తూ ఘోరమైన నరకంలో పడిపోతూ ఉంటారు. వారు సొంతంగా సంతోషించేవారు, గర్వితులు, డబ్బు వల్ల అహంకారంతో కన్ను మిన్ను గానక శాస్త్రాలకు విరుద్ధంగా నియమాలను నిబంధనలను పాటించకుండా పేరుకు మాత్రమే యజ్ఞాలు చేస్తూ ఉంటారు. అహంకారం, బలం, పొగరు, కోరిక, కోపాలకు లోనై తమ శరీరంలోనూ ఇతర శరీరాలలోనూ ఉన్న నన్ను ద్వేషిస్తూ ఉంటారు. అలాంటి పాపం చేసిన వాళ్ళను, క్రూరులను, మనుషుల్లో నీచులను నేనెల్లప్పుడూ రాక్షస జాతుల్లోనే పడేస్తూ ఉంటాను. ఈ విధంగా రాక్షస జాతుల్లో మళ్లీ మళ్లీ పుడుతూ ఉన్న రాక్షసులు నన్ను పొందలేరు. క్రమంగా అంతకంటే హీనమైన జన్మలను పొందుతారు. కోరిక, కోపం, లోభం అనే ఈ మూడు గుణాలు నరకానికి ద్వారాలు. అవి ఆత్మనాశనానికి కారణాలు. అందువల్ల ఈ మూడింటిని వదిలేయాలి. కాబట్టి అర్జున, ఈ మూడింటి నుండి బయటపడినవాడు ఆత్మ ఎదుగుదలకు అనుకూలమైన పనులు చేస్తూ నన్నే పొందుతాడు. శాస్త్రాలు చెప్పింది చేయకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవాడు మోక్షాన్ని, చివరికి సుఖాన్ని కూడా పొందలేడు. నీవు చేయవలసింది ఏది, చేయకూడనిది ఏది అని చెప్పడానికి నీకు శాస్త్రమే ఆధారం. అందుకని శాస్త్రంలో ఉన్న నియమాలను, కర్మలను బాగా తెలుసుకుని ఆచరించు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని పదహారవ అధ్యాయమైన దైవాసుర సంపద్విభాగ యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tune.